పల్నాడు జిల్లా మాచర్ల డాక్టర్ల నిర్లక్ష్యం, వైద్యం వికటించి బాలింత మృతి. వైద్యం వికటించి ప్రసవానంతరం బాలింత మృతి చెందిన సంఘటన మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగింది. వివరాల్లోకి వెళ్తే మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం వజ్రాల తండ గ్రామానికి చెందిన మృతురాలు జల్లా ఈదమ్మ 25 సంవత్సరాలు గురువారం తెల్లవారుజామున 4 గంటలకు పురిటి నొప్పులతో బాధపడుతుండగా కుటుంబీకులు మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఉదయం 10 గంటల సమయంలో పాపకు జన్మనిచ్చింది. అప్పటికి తల్లి బిడ్డ క్షేమంగానే ఉన్నారు. అయితే ఈదమ్మకు రక్త శాతం తక్కువగా ఉండడంతో నీరసంగా ఉంది అని వైద్యురాలు సెలైన్ బాటిల్తో పాటు ఐరన్ ఇంజెక్షన్లు చేయడం జరిగింది. ఇంజెక్షన్ చేసిన అర్ధ గంటలోనే వికటించి ఈదమ్మకు ఒంటి నిండా దద్దుర్లు జిల్లా ప్రారంభమై కొద్ది సమయంలోనే ఈదమ్మ ప్రాణం కోల్పోయింది కుటుంబ సభ్యులు తెలిపారు. పండంటి బిడ్డ పుట్టింది అని సంతోషించేలోగా ఈదమ్మ మరణ వార్తతో కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు.
అందరూ వస్తాం. నిన్నేమంది?
చెప్పు మళ్ళా చెప్పు.
నిన్ను ఎడిపోతున్నాను, నిన్ను మాత్రం పని.
వజ్రాల తండ సార్, జల్లా ఏదమ్మ.
జల్ల ఏదమ్మా, జల్ల అంజయ్య.
అదిగో టీవీ ఉంది.
ఆరింటికి
అలా కదా, కరెక్ట్గా చెప్పు మలక్క.
డెలివరీ అయింది. డెలివరీ కాగానే బాగానే.
బాధపడలేదయ్యా. అన్ని నీళ్ళు ఇడ్లీ పెట్టినాను, మళ్ళీ గుడ్డలు కట్టుకుంది, లేచి ఇడ్లీ తిన్నది, పిల్లకి పాలు ఇచ్చుకుంది. ఆడ పండు పెట్టుకున్నప్పుడు ఇంత రక్త బాటిల్ దెంకొచ్చి పెట్టినారయ్యా, సగానికి ఎక్కింది. ఎంబటి ఒళ్ళు మంట, గుండె మంట మనగన హాస్పిటల్ గురికి పోయి చెప్పినాను.
మధ్యగా అది
ఆమె అన్నది కదా, పక్కన ఉండే వాళ్ళకి మంట లేదు, నీ పిల్లకి మంటలేస్తుందా అని మాట్లాడింది. ఊరుకోద్దని మా పిల్ల రెండో పిల్ల దాన్ని ఆపింది, పిల్ల కళ్ళాడుతున్నామని. ఆ పిల్లకి మళ్ళీ అంపటి పిల్ల బారలేదు, మాకు ఇటు తిరిగి పడగానే నేను అయ్యా పిల్ల తిరిగి పడదని డాక్టర్ కాడికి పోగానే డాక్టర్ ఉరుకొచ్చాలకే ఇంకా పిల్ల చల్లగా అయిపోయింది అని బయటకు నెట్టి పానం పోయిన పిల్లకి అవన్నీ దోపి అవన్నీ కట్టి గాలి కొడతా. అప్పుడు వాళ్ళ నాన్న దగ్గరలో ఉన్నాడు, ఫోన్ చేస్తే ఆనో పిల్ల ఎట్టుందంటే వాళ్ళ నాన్న వచ్చి చూసి పిల్ల పానం పోయినది, గాలి కొడతారు కడుపులో అని చెప్పి ఏడుతున్నాడు. ఆయన నన్ను
అది అన్న జరిగింది.
నలుగురు పిల్లలు అయ్యా, దానికి నా పిల్లలు ఏమైపోతున్నాయ్యా.
ఉదయాన్నే వచ్చినాం, 7 గంటలకు డెలివరీ అయింది అమ్మాయికి, బాగానుంది. సరే బాగుందిలని ఇడ్లీ తీసుకొచ్చి పెట్టండి అన్నాం. ఇడ్లీ పెట్టినా లేచింది, బట్టలు మార్చుకుంది, అమ్మాయికి పాలు పట్టించింది. తర్వాత ఈ నెత్తిరి బాటిల్ తీసుకొచ్చి పెట్టగానే ఏంది ఎట్టయిందని నేను మేడ నర్సు కాడికి పోయినా, ఈ ఇండియేషన్ తీసుకురమ్మా అని రాసి ఇచ్చింది. ఇండియేషన్ తీసుకుని తెలకి ఇంకా అమ్మాయి కింద మీద అవుతుంది. నేను తీసుకొచ్చి ఇండియేషన్ ఇచ్చినా వేసిర్రు, మమ్మల్ని బయటకు పంపించారు.
ఆ ఇంజక్షన్ తేడా వచ్చింది.
ఇంకా జరిగింది సార్.
మాదిరిగా అక్కడ రాసుకుంటారు.
చెప్పినా సార్, చెప్పింది.
ఉరికిపోయి చెప్పిన ఆ బాటిల్ పెట్టినప్పుడే ఆ
ఆడ
నేను ఇండియేషన్ తీసుకొస్తానికి ఉరికిపోయి చెప్పింది,
మంట వచ్చింది. ఆ మంట తగ్గటానికి ఇండిషన్ రాసి ఇచ్చిండ్రు.
రాసిచ్చిర్రు.
ఆ మంట తగ్గటానికి ఇండిషన్ రాసి ఇచ్చారు. అల్లి లోపల నుంచి దగ్గర రెండు ఇండిషన్లు ఇక్కడ వేసింది, రెండు నరానికి వేసింది. ఇంకా పిల్ల ఒక కదలలేదు మెదలలేదు, అంతే
అన్నా
బాడీ అంతా పైకి
పోయింది పానం.
ఇక్కడ చూడు, నేను ఒకసారి చెప్తా, నేను చెప్తాగా, ఆగ నువ్వు
అంతే పోయింది పానం అయితే. నేను ఎంతసేపు అయినా కూడా ఏం కాదు, 10
నువ్వు నోర్మి.
నోరు కాదు చెప్తాగా.
నిమిషాలు ఆగు, నీ పిల్లకి బాగా ఎద్దాను అనుకుంటే పొట్ట నిండా గాలిపోయింది.
ఇది పండియండి.
మీరు నేను మాత్రం ఆ అమ్మాయికి
ఆ పిల్ల
మా చెల్లి నా కూతురు.
నలుగురు చిన్న పిల్లలు, ఆ అమ్మాయికి ఏం న్యాయం చేస్తారు మీరు అసలు?
ఐదుగురు
ఓ న్యాయం చేయాలి అంత
డెలివరీ అయింది సార్.
సొంత బాబాయ్
దొంగ సూదులు వేయటం ఏందంటావు?
డెలివరీ అయింది సార్. డెలివరీ అయింది. ఉదయం 7 గంటలప్పుడు డెలివరీ అయింది.
7 గంటలప్పుడు డెలివరీ అయింది. డెలివరీ అయితే డెలివరీ అయినప్పుడు మామూలుగా మీరు మంచి సూదులు వేయాలి.
12 గంటలకు కాన్పు
ఆ బాటిల్ దొంగ బాటిల్ డేట్ మారిపోయిన డబ్బులు బుడ్లు అవి తీసుకొచ్చి తెట్ట ఉంటుంది.
చిన్న బాటిల్ ఐరన్.
చిన్నపిల్లలు ఇప్పుడు ఇంటికాడ అన్నం లేదు లేదు వాళ్ళకి, అందరూ ఇటు వచ్చినారు. మరి ఊరు పెట్టాలి. మీరు న్యాయం చేస్తారా చేయరా? చేయకపోతే మాత్రం ఈసారికి మీ ప్రభుత్వం మేము కూడా మేమేం పట్టించుకోము. ఇంకా బెమ్మారెడ్డి అనకి మాకు బెమ్మారెడ్డి అన్న పిల్లలు ముగ్గురు పిల్లలనా బెమ్మారెడ్డి అన్న న్యాయం జరిపించాలి మాకు.
బెమ్మారెడ్డి.
జై.